చిరంజీవి ఇంటికి సడన్గా వెళ్ళిన అల్లు అర్జున్ నన్ను క్షమించు మావయ్య అని కోరిన Allu Arjun. Icon star Allu Arjun గారు ఇలా కోరడం ఏంటి, అసలు ఏం జరిగింది అంటూ అందరూ ఆశ్చర్యాలు వ్యక్తపరుస్తున్నారా? అయితే మరి ఖచ్చితంగా దీనికి సంబంధించినటువంటి అన్ని విషయాలు తెలుసుకోవాల్సిందే. పిఠాపురం నియోజకవర్గంలో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఎంత అద్భుతంగా ప్రచారాలు జరిపారో మనందరికీ తెలిసిందే. మరి జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి కోసం బుల్లితెర స్టార్స్, అలాగే cinema stars, choreographers, dance masters ఇలా ప్రతి ఒక్కరు కూడా పిఠాపురం నియోజకవర్గం అంతా కూడా గల్లీ గల్లీ తిరగడం మాత్రమే కాకుండా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఘనతని ఎంతో అద్భుతంగా చాటి చెప్పకుండా తనకు సపోర్ట్ చేయమని పిఠాపురం ప్రజలందరినీ కూడా వేడుకున్నారు. ఆ నాయకుడిని గెలిపిస్తే ఖచ్చితంగా మీ బంగారు భవిష్యత్తు ఇంకా ముందుకు సాగిపోవడం పక్కా అంటూ హామీలు ఇచ్చారు. ఒక్క మాటలో చెప్పాలంటే మెగా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ఎంతగానో కష్టపడ్డారు. మెగాస్టార్ చిరంజీవి గారు, అలాగే సురేఖ గారు, పద్మ గారు, నాగబాబు గారు ఇలా ఫ్యామిలీలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు, ముఖ్యంగా చెప్పాలంటే mega power star Ram Charan సైతం అందరూ కూడా పిఠాపురం నియోజకవర్గంలో ప్రచారాన్ని చాలా చాలా ఘనంగా జరిపారు. అయితే మరి ఈ నేపథ్యంలో ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ గారు మాత్రం పిఠాపురం నియోజకవర్గంకి రావడం కానీ, అలాగే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి తరపున మాట్లాడడం కానీ చేయలేదు. ఇక అది మాత్రమే కాకుండా అల్లు అర్జున్ ఒక ప్రచార రంగానికి వెళ్ళడం మాత్రమే కాకుండా నేను ఏ పార్టీకి మద్దతుగా ఉండను, నా అంటూ అనుకున్న వారందరికీ నేను సపోర్టుగా ఉంటానని చెప్పుకోవచ్చారే కానీ ఖచ్చితంగా జనసేన పార్టీకి మాత్రం సపోర్టుగా లేరన్న విషయం తెలిసిందే కదా. అయితే మరి ఇప్పుడు మాత్రం ఏకంగా పిఠాపురం నియోజకవర్గంలో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు భారీ మెజారిటీతో గెలిచారని తెలుసుకున్నటువంటి అల్లు అర్జున్ వెంటనే మెగాస్టార్ చిరంజీవి గారి దగ్గరికి వెళ్ళారట. ఇక ఆయన దగ్గరికి వెళ్ళడం మాత్రమే కాకుండా నన్ను దయచేసి క్షమించండి మామయ్య గారు, రాజకీయ రంగంలో నేను ఎక్కువగా ఇన్వాల్వ్ అవ్వాలని అనుకోలేదు. ముఖ్యంగా చెప్పాలంటే కొన్ని షూటింగ్స్ బిజీ వల్ల నేను ఎక్కువగా తిరగలేకపోయాను. ఎట్టకేలకి మామయ్య గారు ఇలా భారీ మెజారిటీతో పిఠాపురం నియోజకవర్గాన్ని గెలవడం చాలా సంతోషకరంగా ఉంది అంటూ అల్లు అర్జున్ చెప్పుకువచ్చారట. మరి దీంతో చిరంజీవి గారు ఎలా స్పందిస్తారు అనేది మాత్రం ఇంకాస్త తెలియాల్సి ఉంది.